పాయకరావుపేట నియోజకవర్గంలో నిన్న రాత్రి జరిగిన సభకు, జనసేన సభకు మంత్రి నాదెండ్ల మనోహర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో తీర ప్రాంత గ్రామాల్లో నివసించే మత్స్యకార సమస్యలపై తెలుసుకునేందుకు తొందరలోనే పాదయాత్ర చేస్తామన్నారు.
7,800 కోట్ల రూపాయలు 24 గంటల్లోనే రైతు ఖాతాలో మనం జమ చేశాం. ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారి పనితీరు మీరు చూశారు. పంచాయతీరాజ్ వ్యవస్థలో గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది చూడండి. పారదర్శకంగా, నిజాయితీగా, ప్రాంతాలకు అతీతంగా జనసేన పార్టీ సిద్ధాంతం అది. కులాలకి మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనం పనిచేస్తామనేది మన సిద్ధాంతం. దానికి అనుగుణంగా ఒకే రోజు రాష్ట్రంలో 13,371 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ఈరోజు దాదాపు 4,000 కిలోమీటర్ల రోడ్లు, సిమెంట్ రోడ్లు అనేక ప్రాంతాల్లో ఆయన చేపట్టారు. ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం మీరు చూడండి, అర్థం చేసుకోండి. మనం ఈరోజు గర్వపడాల్సింది, తలెత్తుకుని మనం తిరిగేది ఏంటంటే, జనసేన పార్టీలో ఎవరైనా సరే ఒక చిత్తశుద్ధితోటి, ఒక నమ్మకంతో ఇతరులకి భరోసా ఇచ్చే మనస్తత్వం మనది. ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమాలు మనం చేశాం. మన జన సైనికులు, మన వీర మహిళలు కోవిడ్ అప్పుడు ఏ విధంగా పనిచేశారో మీరు చూశారు. ఇంటింటికి వెళ్ళి అటువంటి వ్యాధులు కూడా అందరికీ కూడా కూరగాయలు పంపిణీ చేశారు, కొంతమందికి డబ్బులు పంపిణీ చేశారు. అద్భుతంగా కొంతమంది జన సైనికులు అయితే చనిపోయిన కోవిడ్ బాధితుల్ని వాళ్ళే స్వయంగా వెళ్ళి కార్యక్రమాలు పూర్తి చేశారు, కుటుంబ సభ్యులు లేకపోతే. ఎక్కడున్నారు చెప్పండి ఇటువంటి వ్యక్తులు? ఇప్పటంలో జరిగే సభకి ఈ విధంగానే 3-4 రోజుల ముందు కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నప్పుడు నరసరావుపేట నుంచి ఒక వ్యక్తి వచ్చి, ఈశ్వర్ అనే వ్యక్తి, పార్టీ కోసం నేను ఒక చిన్న సహాయం చేద్దాం అనుకుంటున్నాను, నా వంతు నేను అన్నాడు. అంటే తప్పకుండా రండి, అందులో ఏముంది, చెక్ మా అకౌంటెంట్కి ఇచ్చానంటే, చెక్ లేదు సార్ నాకు, నేను క్యాష్ ఇస్తానని చెప్పాడు. ఈశ్వర్ అనే వ్యక్తి ఆ రోజు, ఈ రోజుకి నేను తలుచుకుంటే నా కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఎందుకంటే 50,000 రూపాయలు ఆ రోజు అందించాడు. నేను అన్నా తప్పకుండా నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాను, thank you very much అని చెప్తే, బయట మా కుటుంబం ఉందండి, ఒక ఫోటో తీసుకుంటాం అన్నాడు మన మంగళగిరి పార్టీ కార్యాలయంలో.
ఇమీడియట్గా పిలిపించండి కుటుంబం అని చెప్తే కుటుంబాన్ని చూడగానే నాకు అర్థమైపోయింది, ఆ స్థాయి కాదు పాపం వీళ్ళు. ఈశ్వర్ నువ్వు ఏం చేస్తావు అని అడిగా. అంటే మేస్త్రి పని చేసుకుంటాను సార్ అన్నాడు. మరి నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, దయచేసి ఒకవేళ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నిల్చుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకునే వాళ్ళు కాదు, ఎందుకంటే ఆడపిల్లల చదువు కోసం, నీ భవిష్యత్తు కోసం, కుటుంబం కోసం దయచేసి ఈ డబ్బు తీసుకో నువ్వు అని చెప్తే తీసుకోలేదు అతను. చాలాసేపు తర్వాత వాదించిన తర్వాత అతను ఏమన్నాడంటే, నిజంగా మన హృదయాలు కదిలించే విధంగా, సార్ నాకు జనసేన పార్టీ నా బిడ్డతో సమానం సార్ అన్నాడు. కోనసీమలో ఒక డ్రైవరు, ట్యాక్సీ డ్రైవర్, ఉదయం నుంచి సాయంత్రం వరకు కారు తోలుకుంటూ సాయంత్రం పూట సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసేవాడు ఒక వాలంటీర్గా. దాదాపు 2000 సభ్యత్వం చేశాడు అతను. అంటే ఏ విధంగా ఒక పట్టుదలతోటి జనసేన పార్టీ జెండా పట్టుకుని వాళ్ళ స్కూటర్కు, టూ వీలర్కి ఎంత దూర ప్రయాణం అయినా సరే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి, భారతదేశంలో ఒక మార్పు రావాలి, రాష్ట్రంలో మార్పు రావాలని నిలబడిన ప్రతి ఒక్క జన సైనికుడు ఈ రోజున మీరందరూ కూడా గర్వపడే విధంగా మనం చక్కటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తాం. నిజాయితీ గల నాయకత్వం మనలో ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా నిలబడతారు కాబట్టి మనం సాధించుకోగలుగుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి చెప్పాలి మీకు. నాకు బాగా గుర్తు, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఆ రోజున ప్రకటించిందో ఎవరూ మాట్లాడలేదు. అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం కనీసం ముఖ్యమంత్రి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టలేదు. కానీ కేంద్రం ప్రకటించిన 5వ రోజే ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్లో ఆ రోజు అమిత్ షా గారిని కలిసి, దయచేసి 30 మంది బలిదానం మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, దాన్ని మాత్రం మీరు అటువంటి పొరపాటు చేయబాకండి మీరని చెప్పి ఆ రోజు చాలా ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారు వినతి పత్రం ఇచ్చి ఒప్పించారు కేంద్ర ప్రభుత్వాన్ని. అమిత్ షా గారు మాట ఇచ్చారు ఆ రోజున. అర్థం చేసుకోగలుగుతున్నా నేను. కానీ కేంద్ర ప్రభుత్వంలో విధి విధానాలు ఉంటాయి. ఆ నిర్ణయం మేము డిస్ఇన్వెస్ట్మెంట్ పాలసీలో మేము తీసుకున్నాం. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ఏదో విధంగా కాపాడతామని చెప్పారు. అన్ని సంవత్సరాలు మనం భారతీయ జనతా పార్టీ తోటి మనం గౌరవించుకుంటూ, నాయకుల్ని గౌరవించుకుంటూ, ఆ రోజు ఎందుకు భారతీయ జనతా పార్టీతో పొత్తు అన్నారు వీళ్ళందరూ కూడా గుర్తుందా మీకు? మన పార్టీలోనే చాలా మంది ప్రశ్నించారు. కానీ దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం, మన జాతి కోసం ఇది చాలా అవసరం అని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఈ రోజు మనందరం పొత్తులో భాగంగా 3 పార్టీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తున్నాం.
అఖిల పక్షం తీసుకెళ్ళండి ఢిల్లీకి అని ఆ రోజు అంత అద్భుతమైన మీటింగ్ పెట్టాం. మీరందరూ కూడా వచ్చారు ఆ రోజున. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గాజువాకలో కోన తాతారావు గారి ఆధ్వర్యంలో ఆ రోజు మీటింగ్ పెట్టాం. కనీసం అఖిల పక్షం ఢిల్లీకి తీసుకెళ్ళండి, మేము వస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు సూటిగా చెప్పారు సభ నుంచి. మడమం తిప్పం అనే మనిషి కనపడలేదు ఎక్కడ కూడా. దాని గురించి ఎవరు ఏం చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ చాలా మంది కార్పొరేటర్లు ఉన్నారు మన విశాఖపట్నం నుంచి. ఎంత కష్టకాలంలో ఈ ఆరుగురు గెలిచారో మీకు తెలుసు. కనీసం 10-15 గెలవాల్సింది ఆ రోజున. కానీ అప్పుడే ప్రకటించారు కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో చాలా మంది మన జన సైనికులు పాపం ఎవరైతే కష్టపడి పోటీ చేశారో వాళ్ళు 20 ఓట్లు 50 ఓట్లతో ఓడిపోయిన డివిజన్లు చాలా ఉన్నాయి. నిలబడ్డాం. మన రాజకీయ ప్రస్థానంలో గొప్పతనం ఏంటంటే మనం పారిపోలేదు. మీరందరూ కూడా ధైర్యంగా నిలబడ్డారు. మన నాయకుడికి ఏ రోజైనా ఒక చిన్న పొరపాటు జరిగి అవమానం జరిగినా కూడా నిలబడింది మీరు, పార్టీ జెండా మోసింది మీరు. మీ అందరితో పాటు వీళ్ళందరూ కూడా పాపం చాలా కృషి చేశారు. ఈరోజు మేము సభ పైన మేము కూర్చున్నామంటే మా బాధ్యత పెరిగింది. ఈ వేదిక పైన నుంచి చెప్తున్నా నేను, పదవులు వచ్చినాయన్నంత మాత్రాన మాకేం కొమ్ములు రాలేదు. మీతో పాటే ఉంటాం. మేము కూడా జన సైనికులమే. మేము కూడా వీరవేలాలకి ఇవ్వాల్సిన బాధ్యత మేము ఇవ్వాల్సిందే. ప్రతి కార్యక్రమంలో మిమ్మల్ని గౌరవించాలి. నేను ఆ రోజు రమేష్ గారికి చెప్పింది ఏంటంటే, డబ్బుల గురించి కాదు ఈ సభ. మీరు చూసుకోవాల్సింది, దయచేసి కొన్ని మండలాల్లో కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, రాజకీయాల్లో సహజం ఇది. ఆ ఇబ్బందులు ఉన్న వాళ్ళని కూడా మీరు గౌరవించి, వాళ్ళు ఆహ్వానించి, వాళ్ళకి చేయాల్సిన ఏర్పాట్లు మీరు చేయండి. వాళ్ళకు ఒక బస్సు కావాలన్నా, భోజనాలు కావాలన్నా.